సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తయింది.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
175 అసెంబ్లీ స్థానాలకు, 25 పార్లమెంట్ స్థానాలకు ఒకేసారి ఒకే రోజు జరగటం, చిన్నపాటి ఘటనలు రాష్ట్రంలో ఉన్న చాలా వరకు ప్రశాంతంగా జరగటం, జరిపించినందుకు ఎలక్షన్ కమిషన్ వారిని అభినందించాలి. ఓడిపోతున్నామన్న భయంతో ప్రతిపక్షం అరాచకాలకు తెరలేపి కొన్ని హింసాత్మక ఘటనలు జరిగినా త్వరగానే కంట్రోల్ చేయటం, నష్టాన్ని నివారించడం ఎలక్షన్ కమిషన్కి అభినందన తెలపాలి. వెంకటగిరి నియోజకవర్గం నిన్న రాత్రి పోలింగ్ ముగిసే సమయానికి దాదాపు 80% ఓటు వినియోగించుకోవడం జరిగింది. ఈసారి ఊహించినట్టే మహిళలు, వృద్ధులు, వికలాంగులు పెద్ద సంఖ్యలో రావటం, ఆలస్యం అవుతున్నా కూడా వెయిట్ చేసి మరీ ఓటు హక్కుని వినియోగించుకోవటం ఇక్కడ గమనించదగ్గ విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇక్కడ పోటీ చేయమన్నప్పుడు 25వ తారీఖున నామినేషన్ వేయడం జరిగింది.
అది వరకు దాని తర్వాత నియోజకవర్గ నాయకులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ నా ఎన్నికల ప్రచారంలో పాల్గొని నాకు సహాయ సహకారాలు అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నా సైన్యం అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. వాలంటీర్స్ ఫ్రంట్ లైన్ వారియర్స్ అని నేను చెప్తుంటాను. రాజీనామా చేసి మరీ పార్టీకి, పార్టీ అభ్యర్థిగా నాకు ముందుకొచ్చి సాయం చేసినందుకు ప్రతి ఒక్క వాలంటీర్కి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇదివరకే పార్టీ పరంగా వ్యక్తిగతంగా కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది, భరోసా ఇవ్వడం జరిగింది. దానికి నిబద్ధుడినై వారిని చూసుకునే బాధ్యత నాదని మరోసారి పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. మన వెంకటగిరిలోనే కాకుండా వెంకటగిరి నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది భారీ మెజార్టీలతో. అలాగే ఎంపీ గురుమూర్తి గారు ఇదివరకటి కన్నా ఎక్కువ మెజార్టీతో గెలవబోతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరోసారి జూన్ 4 తర్వాత ఏర్పడబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
ఇది క్లుప్తంగా అందరికీ తెలిసిన విషయాలు మీ ద్వారా మరోసారి ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రజలందరికీ పేరు పేరున ఎండను కూడా లెక్క చేయకుండా బూత్కు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను బలపరిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వెంకటగిరి పట్టణంలో మరి వాళ్ళని ఆకతాయిలు అనాలా, మత విద్వేషాలు పెంచడానికి చేసిన ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని డ్యామేజ్ చేసినందుకు ఆ చర్యని ఖండిస్తూ, ఇది ఒక హేయమైన చర్య. మా కౌన్సిలర్స్ని పంపించడం జరిగింది. పోలీసులు దాని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరాను. ముందు ఒక రిపోర్ట్ ఇచ్చి అసలు దీనికి బాధ్యులు ఎవరో కూడా నిగ్గుదేల్చాలని చెప్పడం జరిగింది. ఇదివరకే దానికి సంబంధించిన స్థలంలో ఒక అంబేద్కర్ భవన్ కావాలని కోరారు. ఆ రోజే వారికి మాట ఇచ్చాను. ప్రభుత్వంతో మాట్లాడి దానికి అనుగుణంగా అక్కడ అంబేద్కర్ భవన్ అనేది ఏర్పాటు చేస్తామని ఆ మాటకి కట్టుబడి ఉన్నానని మరోసారి తెలియజేసుకుంటున్నాను. జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్టోబర్ 91లో ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీగా ఉన్న దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని నామకరణం చేయడం జరిగింది. చాలామంది తెలియదు.
జనార్దన్ రెడ్డి గారికి అంబేద్కర్ గారి రచనలన్నా, ఆయన స్ఫూర్తి అన్నా, ఆయన స్ఫూర్తి తీసుకునే రాజకీయంలో ఎలా ముందుకు వెళ్ళాలి, అణగారిన వర్గాన్ని ఎలా పైకి తీసుకురావాలనే ఆలోచనతో దగ్గర చేసుకున్న వ్యక్తి ఈ వర్గాలని. తప్పకుండా నా వంతు నేను నిలబడి తిరిగి అక్కడ అంబేద్కర్ భవన్, ఆ స్టాచ్యూ కూడా పునర్నిర్మిస్తామని తెలియజేసుకుంటున్నాను వెంకటగిరి ప్రజలకు, దళిత నాయకులకు, సంఘాలకు. అలాగే ఇలాంటి చర్యలు ముందెన్నడూ జరగకూడదని హెచ్చరిస్తూ మరోసారి ఎన్నికలు నిన్న జరిగితే ఈరోజు నియోజకవర్గ నలుమూల నుంచి నాయకులు రావడం జరిగింది. సంతోషంగా విషయాల్లో అందరం పాలుపంచుకున్నాం. వర్షం పడింది, శుభసూచకంగా మేము ఎప్పుడు భావిస్తాం. శుభసూచకం దేనికంటే జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మీ ద్వారా తెలియని వారికి కూడా అందరికీ తెలియజేస్తూ మరోసారి కృతజ్ఞతలు తెలుసుకుంటూ ధన్యవాదాలు. సంవత్సరం క్రితం నన్ను ఇన్ఛార్జిగా వేసి ఆ రోజే అభ్యర్థిని అని నాకు తెలిసిన అనౌన్స్మెంట్ వరకు వేచి చూశాను. అభ్యర్థి అని తెలిసిన తర్వాత నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన తర్వాత ప్రతిపక్షం అభ్యర్థి ఎవరైనా గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాదే అనే ధీమా ఆ రోజే ఉంది. ప్రజలతో మమేకమయ్యాను. తల్లిదండ్రులు చేసిన మంచితనం గుర్తుండిపోయేలా చేసిన పనులు ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి, ప్రజలను అవసరాలు ఏంటి అని గుర్తించి వాటిని ఆ సమస్యలు పరిష్కరిస్తూ అవసరాలని తీరుస్తూ ముందుకెళ్ళిన మా ప్రభుత్వానికి ప్రజల మద్దతు 100కి 100% ఉంటుంది, ఉంది అని గుర్తించడం అదే నా ధీమా.
వెంకటగిరి ప్రజల కోసం
ఇక్కడే ఉంటారు.
ప్రజల తీర్పు ఏ విధంగా ఉంది?
ఏ విధంగా ఉంటుంది? ఒకే విధంగా ఉంది. వార్ వన్ సైడ్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ నేను మీకు ఆన్ రికార్డ్ ఒక మొన్న ఆఫ్ రికార్డ్ చెప్పాను, ఈరోజు ఆన్ రికార్డ్ చెప్తాను. ఎన్నికలు యుద్ధం 13వ తారీఖున జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. సాయంత్రంకి ఎవరెవరి ఊహలో ఆలోచన ప్రకారం సరైనది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో మే 11వ తారీఖునే అయిపోయింది ఎన్నికలు. ఆ రోజే అభ్యర్థి గెలిచే అభ్యర్థి ఎవరో డిక్లేర్ అయిపోయింది. ఇది మీకు తెలుసు, నాకు తెలుసు, మా ప్రత్యర్థికి తెలుసు, వెంకటగిరి ప్రజలకు తెలుసు. 11వ తేదీ డిక్లేర్ అయిపోయింది. నిన్నటి దాకా
మెజారిటీ ఎంత రావచ్చు అంచనా వేస్తారు?
నేను ఎగ్జాక్ట్ నెంబర్ చెప్పలేను, కానీ
గత వైసీపీ గెలుపు మెజారిటీ మీరు క్రాస్ చేస్తారా?
20,000 పైన వస్తుంది. 20,000 పైన ఎంత అనేది మీ ఇష్టం. నేను
మొత్తానికి ఓవరాల్గా జూన్ 4 తర్వాత నేదురుమల్లి కుటుంబానికి పూర్వ వైభవం వచ్చినట్టేనా?
మా వైభవం ఎక్కడికి పోలే, నేదురుమల్లి వైభవం ఎప్పుడూ ఉంది. ఎందుకంటే అది బోట్ల మీద రాళ్ల మీద ఉండేది కాదు, ప్రజల గుండెల్లో ఉండేది. జనార్దన్ రెడ్డి చేసిన మంచి పనులు, రాజలక్ష్మి చేసిన అభివృద్ధి పనులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి, ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. అందుకని నాకు తెలిసి వైభవం అనేది ఎక్కడికి పోలే. వైభవం కొంచెం బ్యాక్ సీట్ తీసుకుంటే మళ్ళీ ఫ్రంట్ సీట్కి వచ్చాం, అంతే.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.